ఈ అమృతరాజు గారికి అంత సీన్ ఉందా? ఏంటి పాస్కర్ అబ్బాయి ఆడు ఏంటి ఏదో గ్రూప్ పెట్టాడంట, గ్రూప్ పెట్టి ఏదో వాళ్ళకి అన్నం అంటున్నాడంట, ఏదో ప్రేమతో ప్రయత్నం అంట. ఏంటి అసలు ఆడికి అంత సీన్ లేదు ఆడికి. ఈ కామెంట్స్ ఇవి ఫస్ట్లో వచ్చిన మాటలు. నేను లేక మేము ఈ ప్రేమతో ప్రయత్నం స్టార్ట్ చేయకముందు అప్పుడు వచ్చిన మాటలు ఇవి. సో ఎన్ని సంవత్సరాలు గడిచింది, ఐదు సంవత్సరాలు. సో టీషర్ట్లు ఇప్పుడే మూడు టీషర్ట్లు వచ్చాయి. అప్పుడే ఇప్పుడు మూడు రకాల టీషర్ట్లు వచ్చి, ఇది మూడు టీషర్ట్, ఇది బ్లాక్. సో సో అందరికి కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ ప్రత్యేక వందనాలు, ఎందుకంటే మీ సపోర్ట్. సో అందరికీ సహకరించిన అందరికీ వందనాలు. మీ సపోర్ట్ వల్లే ఇలా ఇంతవరకు వచ్చింది. సో ఈరోజు ఇది ఈ ప్రోగ్రామ్ వచ్చి మాది మొన్న మొన్న జరిగిన రిపబ్లిక్ డే సో సందర్భంగా స్కూల్లో కొంతమంది పిల్లలకి కొన్ని డ్రింక్స్ అని, పెన్స్, పెన్సిల్స్ అని ఇవ్వడం జరిగింది. అదే ప్రతి సంవత్సరం ఏంటంటే ప్రతి సంవత్సరం గేమ్స్ కండక్ట్ చేయడము, లేక వగేరా వగేరా కొన్ని ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి వాళ్ళకి గిఫ్ట్లు ఇస్తూ ఉండేవాళ్ళం. బట్ ఈ సంవత్సరం కొంచెం కొన్ని ఇష్యూస్ వల్ల, ల్యాక్ ఆఫ్ ఫండ్స్ కారణంగా జస్ట్ ఓన్లీ జస్ట్ ఫ్రూటీస్ అని, పెన్లు, పెన్సిల్ లాంటివి ఇవ్వడం జరిగింది. ప్లస్ ఈరోజు ఒక అనౌన్స్మెంట్ కూడా చేయడం జరిగింది. సో అందరికీ తెలుసు బహుశా, ఇది ఏవైతే నెక్స్ట్ స్టెప్ మనది ఏదైతే ఉందో ప్రేమతో ప్రయత్నం సంబంధించి next computer, spoken English and library ఏవైతే ఉన్నాయో ఇవి మన నెక్స్ట్ స్టెప్ ఇవి. సో వాటికి సంబంధించి కూడా స్కూల్లో చెప్పడం జరిగింది. టీచర్స్ అందరూ కూడా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారు. టీచర్స్ అండ్ పెద్దలు కూడా చాలామంది పెద్దలు, ఊరి పెద్దలు చాలామంది ఉన్నారు అక్కడ. సో అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో టీచర్స్ కూడా మాకు సపోర్ట్ చేస్తామని చెప్పారు. సో వాళ్ళు వాళ్ళ దగ్గర కొన్ని బుక్స్ ఉన్నాయి, అవి కూడా ఇస్తాం మేము, వాటిని మీరు లైబ్రరీలో ఉంచండి అని చెప్పారు. సో హెడ్ మాస్టర్ గారు వాళ్ళందరూ కూడా మమ్మల్ని ఎంతగానో అభినందించారు, మనం చేస్తున్న మేము చేస్తున్న ఈ కార్యక్రమాలు బట్టి. సో సో అది సో అది జరిగిన కార్యక్రమం. నిజంగా ఫస్ట్ ఇలాగే అన్నారు, నిజంగా అప్పుడు మమ్మల్ని ఇదే అన్నారు నన్ను, ఇటుగా వద్దా, ఇవల్ల వద్దా అని. కానీ బట్ ఏదేమైనా మీ అందరి సహకారం బట్టి, దేవుడి దయలో దేవుని కృపను బట్టి, మీ అందరి సహకారం బట్టి, నా ఫ్యామిలీ సపోర్ట్ బట్టి, ఈ మూడు లేకుండా ఏదీ లేదు. దేవుడు, నా ఫ్యామిలీ, మీరు, ముగ్గురు లేకుండా ఇది లేదు, ఇలా లేదు. ఇంత ఇన్ని సంవత్సరాలుగా జరిగించడం అనేది విజయవంతంగా ఎటువంటి ఆటంకం లేకుండా అది అసాధ్యం. So thank you one and all, thank you one and all, thank you one and all. And so ఇలాగే మీ సపోర్ట్ మాకు ఎలా కావాలి, ఎందుకంటే నెక్స్ట్ మేము చేయబోతున్న టార్గెట్ చెప్పాం కదా, గోల్, సో దానికి కూడా మీ టార్గెట్ ఎలా, మీ సపోర్ట్ ఎలాగ ఉండాలి. సో మీరు ఎవరైనా మీకు ఒకవేళ మీరు ఎవరైనా మాకు ఫైనాన్షియల్గా మా టీంలో యాడ్ అవ్వాలనుకుంటే మీరు యాడ్ అవ్వచ్చు. సో ప్రతి నెల మా వాళ్ళు మా కుర్రోళ్ళు మూడు వందలు, కొంతమంది ఐదు వందలు, వెయ్యి అలా వాళ్ళ అమౌంట్ ఇస్తూ ఉంటారు ప్రతి నెల. వాళ్ళు ఇచ్చిన అమౌంట్ తోటి నేను అమౌంట్ యాడ్ చేసి నేను ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా చేస్తూ ఉంటాను. సో అలా మీరు కూడా మీరు కూడా ఒకవేళ చేద్దాం అనుకుంటే, సహాయం చేయాలి అని మీకు అనిపిస్తే ఒకవేళ you can contact us. Our number is nine eight double six four two five four double seven. This our number. You can contact us. And వాడు మా అబ్బాయి. సో సో ఇది ఇది మా స్కూల్. అదే మేము మా ఊర్లో నేను చిన్నప్పుడు ఇక్కడ చదువుకున్నాను. చిన్నప్పుడు నేను ఇక్కడ ఈ స్కూల్లో చదువుకున్నాను. సో ఎవరైనా మీరు ఎవరైనా మాతో జాయిన్ అవ్వాలనుకుంటే you can join your hands. So so we so happy to receive you all. మీ అందరూ కూడా ఒకవేళ ఎవరైతే సపోర్ట్ చేయాలనుకుంటున్నారో సో మిమ్మల్ని అందరూ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం మా ప్రేమతో ప్రయత్నం టీంలోకి. So and please do subscribe this channel. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. ఎన్నో షేర్ చేస్తాం మనం, ఎన్నో ఎన్నెన్నో షేర్ చేస్తాం. మొన్న ఒక అక్క షేర్ చేసిన ఒక వీడియో, అది ఎప్పుడో రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన విషయాన్ని మొన్న స్టేటస్లో పెట్టింది అక్క. అలా ఎన్నో షేర్ చేస్తాం. అలాగే దీన్ని కూడా షేర్ చేయండి, ఎందుకంటే మా ఉద్దేశం ఒకటే, to serve people, to help people and to show to and to bring the change in society. So అదే మా ఉద్దేశం. సో సపోర్ట్ చేయండి అండ్ ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ and thank you one and all. Thank you, thank you, thank you.